Hi to all, welcome to my channel. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ వచ్చిన. ఈసారి ఏంటంటే వింటర్ సీజన్లో వేడివేడిగా తినాలనిపిస్తుంది. సో మా అక్క అయితే అదే చేసింది. పిల్లలు కూడా అడిగారు, మా అక్కయ్య వాళ్ళ బాబు అడిగాడు ఏదైనా వేడివేడిగా చెయ్యమ్మా అని అడిగితే మా అక్కయ్య ఆలు బఠానీ చాట్ చేసింది. చాలా బాగా టేస్టీగా అయింది. సేమ్ బయట ఎలాగా ఉంటుందో అలాగే వచ్చింది టేస్ట్. సో దీనికోసం మనమైతే ఫ్రెష్ బఠానీ తీసుకొని అలాగే దానికి సరిపడా ఆలు ఒక 2 లేదా 3 ఆలు తీసుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. అందులో దానికి సరిపడా వాటర్ వేసేసి కొంచెం సాల్ట్, ఆయిల్ వేసి 2 విజిల్స్ వరకు అట్లా ఉడకబెట్టుకోవాలి. 2 విజిల్స్ తర్వాత అయితే ఇలా అవుతుంది. మనము చాలా బాగా మెత్తగా చేసుకుంటే బాగోదు, నార్మల్గా మనం తినేలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే బాగుండదు. సో ఇలా వేరే గిన్నెలో తీసుకొని కొంచెం స్మాష్ చేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలాగా మరీ మెత్తగా చేసుకుంటే కూడా బాగోదు. సో అండ్ నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి కొంచెం పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యాక కొన్ని టమాటోస్ కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. మంచిగా వాటిని కూడా మిక్స్ చేసుకొని కొద్దిసేపటి దాకా మగ్గనివ్వాలి మంచిగా. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ కొంచెం మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత ముందు ప్రిపేర్ చేసుకున్న ఆలు బఠానీ దాన్ని అందులో వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అది మంచిగా మిక్స్ అయిన తర్వాత అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ బాగా కాకుండా మరీ కొన్ని కాకుండా మనకు తెలుస్తుంది కదా, సో అలా కొంచెం వాటర్ వేసేసి కొంచెం మిక్స్ చేసుకోవాలి. అప్పుడు కొంచెం బాగుంటుంది. కొంచెం మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత లూజ్గా కాకుండా నార్మల్గా వేసేసుకోవాలి. దాని తర్వాత అందులో కొంచెం జీరా పౌడర్ అండ్ కొంచెం ధనియా పౌడర్, కొంచెం కారం, కొంచెం చాట్ మసాలా పౌడర్ ఇవి వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్స్ వల్ల కొంచెం బయట టేస్ట్ లాగా అనిపిస్తుంది, కొంచెం స్పైసీగా మసాలా టేస్టీ లాగా బాగా అనిపిస్తుంది. అలా వాటిని కూడా మంచిగా మిక్స్ చేసుకొని కొద్దిసేపటి వరకు కొంచెం స్లో ఫ్లేమ్లో కొంచెం మనం ఉడకనిచ్చుకోవాలి. సో ఫైనల్లీ కొద్దిగా బయట టేస్ట్ రావాలంటే కొంచెం లెమన్, హాఫ్ లెమన్ కొంచెం పిండుకొని మిక్స్ చేసుకోవాలి. అప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది. మెయిన్లీ ఈ వింటర్ సీజన్లో ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకు. బయట చాలా చలిగా ఉన్నప్పుడు మనం ఇంట్లో ఇలాంటిది రెసిపీ వేడివేడిగా చేసుకొని నార్మల్గా అసలు ఉత్తగా తింటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదే రెసిపీ పానీపూరిలో మనం ఇంట్లో చేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఉత్తగానే తినేసాము. సో లాస్ట్కి ఇది బౌల్లో వేసుకొని కొద్దిగా మనకు బయటిలాగా టేస్ట్ రావాలి అంటే కొద్దిగా టమాటో అండ్ ఆనియన్స్ అండ్ కొద్దిగా సేవ్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఇంకా వావ్, లుక్ ఇంకా అద్దిరిపోయింది కదా ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? Thank you. Bye bye.